హాస్పిటల్ పూర్తిగా నడిపించాలి. హాస్పిటల్ పూర్తిగా మందులు అందుబాటులో ఉండాలి. హాస్పిటల్ మందులు పూర్తిగా అందుబాటులో ఉండాలి. హాస్పిటల్ బ్లడ్ టెస్ట్ నిర్వహించాలి. హాస్పిటల్ బ్లడ్ టెస్ట్ నిర్వహించాలి.
మేనేజ్మెంట్ వెంటనే స్పందించకపోతే తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. మేనేజ్మెంట్ తక్షణమే స్పందించకపోతే తగిన మూల్యం చెల్లించక తప్పదు. గంట్యాడ హాస్పిటల్ 24 గంటలు పనిచేయాలి.
బ్లడ్ టెస్ట్ ప్రారంభించాలి. ఈ మూడు కోరుతున్న ధర్నా జరుగుతూ ఉంది. ముందు జరుగుతున్న గుర్తింపు ఏఐటీసీ ఏమీ పట్టనట్టు ఊరుకోవడం అనేది చాలా అన్యాయం. అయితే మాట్లాడండి, యాజమాన్యంతో ఒప్పించండి. ఈ గంట్యాడ గంగవరం ప్రజలకి అవసరం హాస్పిటల్ సౌకర్యం కోసం, లేదంటే రోడ్డు మీద వచ్చి పోరాటం చేయండి అని చెప్పేసి గుర్తింపు డిమాండ్ చేస్తా ఉన్నాం. 8 గంటల పనిదినం కోసం వందల సంవత్సరాలు పోరాడి 8 గంటలు అనేది పని ఒక్క సాధించుకున్నారు. ఒక సాధారణ ఉద్యోగికి 8 గంటల పనిదినం అంటే 8 గంటలు రెస్ట్ ఉండాలా? 8 గంటలు అనేది తన సహజ కాలకృత్యాలు ఇతర కార్యక్రమాల కోసం అనేది 24 గంటలు విభజించడం జరిగింది. దీనికి తూట్లు పడుతూ దేశంలో మేమే ముందు ఉన్నామని చెప్పుకోవడం కోసం andhra రాష్ట్ర అసెంబ్లీలో 8 గంటల పనిదినానికి బదులుగా 13 గంటలు పని చేయించుకోవచ్చు, పెట్టుబడిదారులు మరింత దోచుకోండి, దోచుకుని మరింత కుబేర్లు కండి అని చెప్పేసి చట్టం చేయబోతా ఉన్నారని చెప్పి చంద్రబాబు గారు అడుగుతా ఉన్నాం. అట్లాగే మహిళలకి పారిశ్రామిక ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల్లో నైట్ షిఫ్ట్లు చేయాలన్న అవసరం లేదు, ఇప్పుడు ఏ టైంలో మీరు చేయించుకోవచ్చు అని చెప్పేసి చట్టాన్ని సవరణ తీసుకురాబోతున్నారు. ఇది అత్యంత దుర్మార్గం. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు ఎవరు కూడా ఈ దుమ్ము, ధూళి, వేడి, ఇతర హజార్డస్ ఏరియాలో 8 గంటల మించి పనిచేయడం సాధ్యం కాదనే విషయం మీకు తెలుసు. అయినా కార్మిక వర్గాన్ని బడా పెట్టుబడిదారుల కార్పొరేట్ కంపెనీల తాకట్టు పెట్టేదానికోసం ఇలాంటి చట్టాలు చేయడం మానుకోవాలని చెప్పేసి మీరు భారతదేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గాల సంజయ్ చెప్పాలని చెప్పేసి CITU డిమాండ్ చేస్తాం.
గంగవరం అలాగే గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఈ యొక్క గంట్యాడ హెల్త్ సెంటర్ అనేది కట్టడం అనేది జరిగింది. దీన్ని 3 షిఫ్ట్ కూడా రన్ చేయడం అనేది జరిగేది. అలాగే బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకోవడం అనేది జరిగేది. వీటన్నింటిని కూడా అభివృద్ధి చేసేయడానికి ఆ రోజు మేమంతా కృషి చేస్తే ఈ రోజు దాన్ని ఒక షిఫ్ట్కే కుదించడానికి 8 గంటల నెల షిఫ్ట్ మాత్రమే రన్ చేస్తాము, డాక్టర్స్ కొరత ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మేము ప్యాకేజ్ ఇచ్చాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఆ రోజు నమ్మబలికారు. మరి ఈ రోజు జరుగుతున్న తతంగం ఏంటి? ఎంప్లాయీస్ తీసేస్తా ఉన్నారు, కాంట్రాక్ట్ వర్కర్ని తీసేస్తా ఉన్నారు, అలాగే కార్మికులకు ఉన్నటువంటి హెల్త్ ఫెసిలిటీ కూడా తీసేస్తా ఉన్నారు. అన్ని తీసేసి మీ తాబేదారులకు అమ్మడానికి ప్రయత్నం అనేది చేస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. అలాగే రెండోది, ఈ రోజు ఇక్కడ ఇదే కాకుండా ఈ రోజు గంగవరం పోర్టు ఆదానికి అప్పచెప్పడం అనేది జరిగింది. దాని యొక్క డస్ట్తోనే మొత్తం ఈ ప్రాంతం అంతా చెత్త చెదారంతోనే, అలాగే దుమ్ములు ధూళితోనే ఫస్ట్ అనేక రుగ్మతలతో అనేక జబ్బులతో బాధపడుతుంటే గోటు చుట్టు మీద రోకటి పోటు వలె మళ్ళా ఇక్కడ అంబుజా సిమెంట్ ని, అంటే ఆదాని అంబుజా సిమెంట్ కొని మళ్ళా ఈ గంట్యాల పక్కనే కట్టడానికి ఏర్పాట్లు చేస్తా ఉంటే దానికి రాష్ట్ర ప్రభుత్వం దానికి ఏదైతే అన్ని అనుమతులు ఇచ్చి కట్టడానికి ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. అంటే ఈ ప్రాంత ప్రజలు బతకడానికి కూడా అవకాశం లేకుండా చేస్తారా ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఈ యొక్క గంగవరం కానీ, గంట్యాడ కానీ, గాజువాక కానీ, నాతేపాలెం కానీ, అక్కిరెడ్డిపాలెం కానీ, వడ్లపూడి కానీ, అగనంపూడి కానీ, అలాగే మొత్తం శ్రీహరిపురం వరకు కూడా ఈ డస్ట్ వెళ్ళి మొత్తం అందరికీ కూడా జబ్బులు వచ్చే పరిస్థితి అనేది వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చే ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రానియకూడదు. అదేవిధంగా ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఏదైతే అక్టోబర్ 8వ తారీఖు జరిగే అభిప్రాయ సేకరణకి అందరూ విచ్చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రానివని చెప్పి మనం శపథం చేయాలని చెప్పి కూడా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి ఆ విధంగా ఈ గవర్నమెంట్ ఎప్పటికైనా బుద్ధి కళ్ళు తెరవాలి. కారణం ఏంటంటే ఈ రోజు జరుగుతున్నటువంటి అన్యాయానికి అంత అభ్యంతరాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఆలోచన చేయండి. లేదు ప్రజలు మాకొద్దు, లేదు పెట్టుబడిదారులు అలాగే కార్పొరేట్లు మాకు కావాలంటే మీకు ఎంతో కాలం లేదు మీ గవర్నమెంట్ వెళ్ళిపోవడానికి కూడా అనేది ఆలోచన చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
4 నిర్వాసితుల కాలనీలో కూడా ప్రజలకి, కార్మికులకి, వారి కుటుంబ సభ్యులకి హెల్త్ సెంటర్ అందుబాటులో ఉండాలని చెప్పేసి గత చాలా కాలంగా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. ఈరోజు యాజమాన్యం ఉన్న ఒక్క హెల్త్ సెంటర్ను కూడా తీసేసే పరిస్థితికి తీసుకొస్తా ఉంది. దీన్ని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU తీవ్రంగా ఖండిస్తా ఉంది. గంగవరం, గంట్యాడ, గాజువాక పరిసర ప్రాంతాల్లో సుమారు 3000 మందికి పైగా కార్మికులను ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నారు. అర్ధరాత్రి పూట ఏదైనా సమస్య వచ్చినట్టయితే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించినట్టయితే బిల్లులు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు, రెఫరల్ చేసే పరిస్థితి లేదు. మరి ఈ హాస్పిటల్కి రాకుండా ఈ కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులందరూ ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి తక్షణమే మీరు ఇచ్చిన సర్కులను రద్దు చేయాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే పెదగంట్యాడ హెల్త్ సెంటర్ ఉందో 24 గంటలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి, వారి కుటుంబ సభ్యులకి అందుబాటులో ఉంచే విధంగా డాక్టర్స్ ని పెంచాలని చెప్పి, మందులన్నింటినీ కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి, ల్యాబ్ టెస్ట్లన్నీ కూడా ఇక్కడే చేసే విధంగా ఈ హాస్పిటల్ ఆధునీకరించాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU demand చేస్తాం.
ఈరోజు గంట్యాడ హెల్త్ సెంటర్లో ఎంతో పోరాటం చేసి పెద గంట్యాడ ప్రాంతంలో ఈ హెల్త్ సెంటర్ సాధించుకున్నాం. 24 గంటలు కూడా ఇది నడిచేది. ఈ రోజు డాక్టర్లు కూడా తక్కువైనా ఏదో ఒక ఒకటి ఆరాతో మేమేదో పెద గంట్యాడ ప్రాంతంలో అత్యవసర అవసరాలు ఏదో పబ్బం గడుపుకున్నాడు. ఈ రోజు డాక్టర్లందరినీ తీసేసి కొంతమంది విఆర్ఎస్ తొలగించి ఇక్కడ హాస్పిటల్ కూడా మూసేయాలని గత 6 నెలలు బట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఈ 6 నెలలు బట్టి కూడా డాక్టర్లు కూడా వెళ్తుంటే ఇప్పుడు బాబు 74 రకాలు ఉంటాయి, 14 రకాలకే వచ్చాయి. ఇప్పుడు 14 రకాల టాబ్లెట్లు ఇక్కడ ఉన్నాయి, 2 రకాలు లేవు. త్వరలో హాస్పిటల్ మూసేస్తారు, మీ నాయకులు చెప్పండి అని కూడా వాళ్ళ డాక్టర్లు చెప్పడం జరిగింది. అయితే మా నాయకులు తీసుకెళ్ళినా సరే నాయకులు కూడా ఎప్పటికప్పుడు మేనేజ్మెంట్ మందలించినా సరే హాస్పిటల్ మూసేస్తామని ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ప్రాంతం మరి ఎలాగైనా జరిగితే ఈ ప్రాంత ప్రజలు ఏమో ఈ ప్రజల కుటుంబంతో మరి రాత్రులు ఏమైనా జరిగితే మరి రిటైర్ అయిన ఎంప్లాయీస్, మరి ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా వైద్య శాఖను 24 గంటలు జరిపించాలి. దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సమకూర్చాలని కోరుతూ సిఐటియుగా మేము రాబోయే కాలంలో తీవ్ర ఆందోళన చేస్తామని దీన్ని వ్యతిరేకిస్తున్నామని కోరుతున్నాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.